హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నోట్లు, కాయిన్లకు కాలం గడిచే కొద్దీ డిమాండ్ పెరుగుతుంది అన్న విషయం మనకు తెలిసిందే. వాటిని అరుదైనవిగా పరిగణిస్తారు. అలాంటి వాటికి ఆన్లైన్లో అమ్మి సొమ్ము చేసుకుంటున్న వారు ఉన్నారు. ఇలాంటి బిజినెస్లు ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అవుతున్నాయి. ఇంట్లోనే ఉండి పెద్దగా కష్టపడకుండా ఈజీగా డబ్బు సంపాదించే అవకాశం ఉంటే ఎవరు మాత్రం వదులుకుంటారు చెప్పండి. మీరు కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు. మీ దగ్గర కూడా పాత కాయిన్లు, నోట్లు ఉంటే వాటిపై మేం చెప్పే గుర్తులు ఉన్నాయో లేదో వెంటనే చెక్ చేసుకోండి. లక్షాధికారులు అయిపోండి. ఇక వివరాల్లోకి వెళ్దామా? రెండు వేల పదహారులో నవంబర్ కేంద్ర ప్రభుత్వం ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత చలామణిలో ఉన్న ఆ నోట్లను మార్చుకోవడానికి కొంత సమయం కూడా ఇచ్చింది. అవి చెల్లని చిత్తు కాగితాలుగా మారాయి. అయితే కొందరికి పాత నోట్లను సేకరించడం, దాచుకోవడం అలవాటు ఉంటుంది. మరికొందరు ఎక్కడైనా పెట్టి వదిలేసినా వారు కూడా ఉంటారు. అలా పాత ఐదు వందల నోట్లను కలిగి ఉన్నవారు ఇప్పుడు కొన్ని లక్షల రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. అదెలా అంటే, సాధారణంగా Reserve Bank of India currency నోట్లను చాలా జాగ్రత్తగా ముద్రిస్తుంది. నోట్లకు స్థిరమైన నమూనా, ఇతర వివరాలను సరైన ఫార్మెట్లో ఉండేలా చూస్తోంది. ప్రింటింగ్ సమయంలో కొన్ని పొరపాట్లతో కనుక నోట్లు మార్కెట్లోకి విడుదలైతే అవి ప్రత్యేకంగా మారుతాయి. పాత ఐ పాత ఐదు వందల రూపాయల ముద్రణ సమయంలో కూడా ఆర్బీఐ కొంత తప్పు చేసింది. అలాంటి నోట్లను డీమానిటైజేషన్ తర్వాత కొందరు కొనుగోలు చేయడానికి రెడీగా ఉన్నారు. ప్రభుత్వం రద్దు చేసిన ఐదు వందల నోట్ల కనుక మీ వద్ద ఉంటే ఆన్లైన్లో అమ్మకానికి పెట్టి వేల రూపాయలు సంపాదించవచ్చు. అయితే ఆ నోట్లు కొన్ని ప్రత్యేకతలు కలిగి ఉండాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మీ వద్ద ఉన్న పాత ఐదు వందల నోటుపై సీరియల్ నెంబర్ రెండుసార్లు ముద్రించి ఉంటే మీరు యాభై వేలు పొందే అవకాశం ఉంది. అలాగే పాత ఐదు వందల నోటుపై ఒకవైపు అంచు ఎక్కువగా ఉంటే దానిని ఐదు నుంచి ఏడు లక్షలు విక్రయించవచ్చు. అటువంటి నోట్ల ఫోటోలు తీసి వాటిని ఆన్లైన్లో అమ్మకానికి ఉంచడమే. ఇందుకోసం పాత నోట్లు, నాణ్యాలు కొనుగోలు, విక్రయాలు జరుపుతున్న కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి. మార్కెట్లో ప్రస్తుతం చాలా పది రూపాయల నోట్లు ఉన్నాయి. అయితే మనం మాట్లాడుకునేది మాత్రం వీటి గురించి కాదు, బ్రిటిష్ వారి కాలంలో ఉపయోగించిన నోట్ల గురించి. అప్పుడు కూడా పది రూపాయల నోట్లు ఉండేవి. ఈ విషయం చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఈ నోటుపై అశోక స్తంభం ఉంటుంది. మరోవైపు మూడు సింహాల సింబల్ ఉంటుంది. అశోక స్తంభం అశోక స్తంభంతో వచ్చిన తొలి పది రూపాయల నోటు ఇదే.
ఇలాంటి పది రూపాయల నోట్లకు మార్కెట్లో పన్నెండు లక్షల వరకు ధర పలుకుతోంది. ఇలాంటి నోటు మీ వద్ద ఒకటి ఉన్నా చాలు, మీరు ఈ నోటును ఆన్లైన్లో విక్రయించవచ్చు. పలు ఆన్లైన్ వెబ్సైట్లలో మీరు ఈ నోట్లను విక్రయానికి పెట్టచ్చు. India Mart, Shop Clues, Marudhar Arts వంటి సంస్థల వెబ్సైట్లలో నోట్లను అమ్మకానికి పెట్టచ్చు. ఇకపోతే పది రూపాయల నోటును పంతొమ్మిది వందల నలభై మూడులో బ్రిటిష్ వారు ఈ నోటును తెచ్చారు. అలానే పాత రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర ఐదు లక్షలు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన విదేశీ వల్గర్ కాయిన్స్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. వాటి ధర ఇరవై లక్షల దాకా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రిలీజ్ అయిన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, సీ మింట్ మార్క్ ఉన్న కాయిన్ వాల్యూ కోటి రూపాయలు. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ రేర్ నోట్పై serial numbers seven eight six ఉంటే దాని వెల పదిహేను లక్షలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. పాత రెండు రూపాయల నోటుపై సీరియల్ నెంబర్స్ లాస్ట్లో ఉంటే సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే దాని వెల పదిహేను లక్షలు పలుకుతోంది. వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.